రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్ల జూలై నెల జీతాలు, పెన్షన్ల ప్రక్రియకు సంబంధించి తాజా సమాచారం అండి. జీతాల బిల్లులు అప్లోడ్ దాదాపు పూర్తి కాగా, బిల్లులు సమర్పణలో ట్రెజరీ శాఖ కొత్త నిబంధనలను అమల్లోకి తెచ్చింది. ఇక జూలై నెలకు సంబంధించిన ఉద్యోగ, ఉపాధ్యాయుల జీతాల బిల్లులు దాదాపు అన్ని ట్రెజరీ వెబ్సైట్లో అప్లోడ్ చేయబడ్డాయి. బిల్లులు అప్లోడ్ అయిన ఉద్యోగులకు ఇప్పటికే పే స్లిప్లు కూడా జనరేట్ అయ్యాయి. ఉద్యోగులందరూ తమ పే స్లిప్లను ఒకసారి సరిచూసుకోవాల్సిందిగా సూచిస్తున్నామండి. అలాగే జిల్లా ట్రెజరీ కార్యాలయం పరిధిలోని డ్రాయింగ్ అండ్ డిస్పర్సింగ్ అధికారులు అందరికీ జీతాల బిల్లులు సమర్పణపై కొన్ని కొత్త నిబంధనలు జారీ చేయబడ్డాయి. అవి ఏంటంటే, ప్రతి నెల మొదటి వారంలో డీడీఓ పేరోల్ సాఫ్ట్వేర్లో తప్పనిసరిగా రీకన్సిలియేషన్ పూర్తి చేయాలి. అలా పూర్తి చేసిన రీకన్సిలియేషన్ కాపీని డౌన్లోడ్ చేసి జీతం బిల్లుకు తప్పనిసరిగా జత చేయాలి. అలాగే ఈ బిల్లుతో పాటు కొన్ని పత్రాలను కూడా జతపరచాలి. అవి ఏంటంటే షెడ్యూల్స్, ఫారం ఫార్టీ సెవెన్, ఉద్యోగుల పే స్లిప్లు. ఈ కొత్త మార్పులను డీడీఓలందరూ తప్పక గమనించి భవిష్యత్తులో బిల్లులు సమర్పించేటప్పుడు ఖచ్చితంగా పాటించవలసిందిగా ఆదేశాలు జారీ చేయబడ్డాయి. అలాగే జూలై నెలకు సంబంధించిన పెన్షన్ బిల్లులను జూలై ఇరవై మూడున అప్లోడ్ చేయడం జరిగింది. ప్రస్తుతం చాలా బిల్లులు స్టేటస్ అప్రూవ్ అని చూపిస్తుంది. కొన్ని బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. అలాగే ఇంకా అప్రూవ్ కాని మిగిలిన బిల్లులు కూడా త్వరలోనే ఆమోదం పొంది ఫండ్ ఫండ్ క్లియరెన్స్ దశకు చేరుతాయి. పెన్షనర్లకు పే స్లిప్లు జూలై ఇరవై ఎనిమిదవ తేదీ అర్ధరాత్రి తర్వాత జనరేట్ అవుతాయి. కావున పెన్షనర్లు ఆ తర్వాత తమ పే స్లిప్లను డౌన్లోడ్ చేసుకొని వివరాలు సరిచూసుకోండి. ఇక జీతాలు మరియు పెన్షన్ల జమ ప్రక్రియలో ఏవైనా మార్పులు లేదా జాప్యాలు జరిగితే ఆ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలియజేయడం జరుగుతుంది. అందరికీ సకాలంలో జీతాలు, పెన్షన్లు అందేలా అధికారులు కృషి చేస్తున్నారు.